నిజామాబాద్లో ఊర పండుగను ఘనంగా నిర్వహించారు. వర్షాలు సకాలంలో కురవాలని, పంటలు సమృద్ధిగా పండాలని జరిపే ఈ వేడుకలకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. జిల్లాలోని పలుచోట్ల కొలువైన గ్రామ దేవతల ఊరేగింపు అంగరంగ వైభవంగా సాగింది. శివసత్తుల పూనకాలు, పోతరాజుల విన్యాసాలతో ఆలయ ప్రాంగణాలన్నీ కిక్కిరిసిపోయాయి.
నిజామాబాద్ జిల్లాలో ఊర పండుగ సంబరాలు ఘనంగా జరిగాయి. సర్వసమాజ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో ఇందూరు నగర ప్రజలు, భక్తజనం భారీ సంఖ్యలో పాల్గొన్నారు. నగరంలోని 14 చోట్ల కొలువైన గ్రామదేవతల ఊరేగింపును అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఖిల్లా రఘునాథాలయం వద్ద ఉన్న శారదాంబ గద్దె నుంచి గ్రామదేవతలను ప్రత్యేకంగా అలంకరించి డప్పు చప్పుళ్లు, మేళతాళాల నడుమ ఊరేగించారు. వేడుకలో శివసత్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. నగరంలోని గాజులపేట చౌరస్తా నుంచి పెద్దబజార్, కోటగల్లి, జెండాగల్లి, వినాయక్ నగర్, మహాలక్ష్మీనగర్ వరకు వివిధ గ్రామ దేవతలను ఊరేగించి ఆయా ప్రాంతాల్లోని గద్దెల వద్ద ప్రతిష్ఠించారు. అనంతరం భక్తులు పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. వేడుకలకు ముఖ్య అతిథిగా నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధనపాల్ సూర్యనారాయణ హాజరై అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ రోజు ప్రతి వీధిలో పండుగనే. ఎందుకంటే వర్షకాలంలో వస్తున్న ఈ ఆషాఢ మాసము అమ్మవార్ల ఆశీర్వాదంతో, ఎందుకంటే ఆషాఢ మాసంలో ప్రజలందరూ కూడా ఎటువంటి రోగాల బారిన పడవద్దని, ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలని, ముఖ్యంగా వర్షకాలము రైతులకు అనుకూలమైన పంటలు పండటానికి అతివృష్టి అనావృష్టి కాకుండా వారికి అనుకూలమైన వర్షాలు పడాలని ఈ ఊరు పండుగ రోజున అమ్మవారికి ప్రజలందరి తరపు నుండి నేను కోరుతా ఉన్నా. మరొకసారి ఈ ఊరు పండుగ శుభ సందర్భంగా నగర ప్రజలకు, అన్నదమ్ములకు, అక్కజల్లెళ్లకు, యువకులకు పేరు పేరున శుభాకాంక్షలు, శుభాభినందనలు.
వేడుకల్లో అమ్మవార్లకు జొన్నలు, బియ్యం, పసుపు, కుంకుమతో తయారు చేసిన పదార్థం సరిని సమర్పిస్తారు. అనంతరం ఆ సరిని తీసుకెళ్లి ఇంటి ప్రాంగణాలు, పశువులు, చెరువులు, కుంటల్లో చల్లుకుంటే దుష్టశక్తులు దరిచేరవని, పంటలు బాగా పండుతాయని ప్రజల నమ్మకం. అందుకే సరిని దక్కించుకునేందుకు ప్రజలు పోటీ పడతారు. అమ్మవార్ల తొట్టెల కింద కూర్చోవడానికి పిల్లలు, పెద్దలు ఆసక్తి చూపుతారు.
గత 75 సంవత్సరాల నుండి ఊర పండుగను నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రతి అన్ని కుల సంఘాలు ఒకటై ఈ ఊర పండుగను పెద్ద ఎత్తున ప్రజలు సుఖ సంతోషాలతో, పిల్లలు మళ్ళా పాడి పంటలు మంచిగా పండాలని చెప్పేసి, వర్షాలు మంచిగా కురవాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ భక్తితో శ్రద్ధలతో ప్రతి ఒక్క పిల్ల పెద్దలు అందరూ కలిసి ఈ ఊర పండుగను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
ఈ యొక్క నిజామాబాద్లో ప్రతి ఏటా జరుపుకునే ఈ యొక్క ఊర పండుగ యొక్క ప్రత్యేకత ఏంటంటే, పూర్వకాలం గ్రామ దేవతలు అంటే నాలుగు మూలల గ్రామ దేవతలు ఉండేవాళ్ళు ఊరి పొలిమేరలో. ఆ గ్రామ దేవతలు ఆ ఊరిని రక్షించేవారు. సో ప్రతి ఏటా కూడా ఆ అమ్మవార్లను నూతన వస్త్రాంకాలను మరియు ఆ చెక్కపెట్టెలతో తయారు చేసిన వాటిని ఆ యొక్క ఊరి పొలంలో ప్రతిష్టాపించడం వల్ల ఊరికి ఎలాంటి అరిష్టం లేకుండా ఇది జరగడానికి మన పూర్వీకులు మనకిచ్చిన ఈ యొక్క సాంప్రదాయాన్ని మనం కంటిన్యూగా చేస్తున్నందుకు మన నిజామాబాద్ ప్రజలందరూ కూడా గర్వపడాలి.
వచ్చి ఇక్కడనే స్టే చేస్తాము. పండగ అయిపోయేంత వరకు ఇక్కడనే ఉంటాము. సో ఇక్కడ మాకు బాగా కలరా వ్యాధి రాకుండా చేస్తారు అప్పటి నుండి పూజలు.
గోద గొడ్డు అందరు మంచిగా ఉండాలని ఊరి మీద అందరి కోసమే ఊర పండగ. మీదికెళ్ళే దేవుళ్ళు వస్తే ఇప్పుడు దేవుళ్ళు లేవాల, అప్పటిదాకా దేవుళ్ళు లేపం. ఆడ సరి చుట్టూ గావు పడతారు. గావు పట్టినప్పుడు మా దేవుడికి మేము కావాలంటాం. అన్ని దేవుళ్ళకు ఊర పండుగ ఇది మొత్తం సర్వస్వం చేస్తారు.
ఊర్లో అందరి జనాలకు చాలా పెద్ద పండగ. అయితే ఇక్కడ సరి ఎందుకు చల్లుతారంటే బర్రెలు కానీ ఆవులు కానీ అవన్నిటికీ చిన్న పిల్లలకు కలరా వ్యాధి, పేగు వ్యాధి అవన్నీ రాకుండా ఉండడానికి ఊర పండగ జరుపుకుంటారు.